మెదక్ జిల్లా కేంద్రం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు నీలం మధు ముదిరాజ్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ జన్మదిన వేడుకలు ముదిరాజు మహాసభ రాష్ట్ర కార్యదర్శి పుట్టి అక్షయ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పం రోగులకు పంపిణీ చేశారు. ముదిరాజు మహాసభ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు అరుణ మాట్లాడుతూ ముదిరాజులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం నీలం మధుకు ఎంపీ సీటు కేటాయించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే ముదిరాజు కులస్తులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. అలాగే ముదిరాజు ముద్దు బిడ్డగా స్వచ్ఛందంగా సేవలందిస్తున్న నీలం మధుకు మెదక్ పార్లమెంటు స్థానాన్ని కేటాయించాలని కోరారు. నీలం మధుకు టికెట్ కేటాయించినట్లయితే ముదిరాజులందరూ ఏకమై భారీ మెజారిటీతో గెలిపిస్తారని పేర్కొన్నారు. మరోసారి ముదిరాజ్ సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు మహాసభ రాష్ట్ర కార్యదర్శి పుట్టి అక్షయ్, జిల్లా గౌరవ అధ్యక్షులు భీమర్ శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బోయిన్ ప్రభాకర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు బోయిని అరుణ, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి స్వరూప, జిల్లా ఉపాధ్యక్షులు అజయ్ దక్కిస్వామి, మండల అధ్యక్షులు బక్కనగర్ రమేష్, చందంపేట సుధాకర్, మేడి నగేష్, తాటికొండ సుధాకర్, మండల అధ్యక్షుడు పరశురాములు, నవీన్ యాదగిరి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్ ముద్దుబిడ్డ నీలం మదన్న జన్మదిన సందర్భంగా మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ముదిరాజ్ నీలం మధు గారు కృషి వలన ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పడ్డది. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి ముదిరాజు పక్షాన అందరం శుభాభినందనలు తెలుపుతున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని నీలం మదన్న జన్మదిన సందర్భంగా అందరం కోరుకుంటున్నాం. నీలం మదన్న జన్మదిన సందర్భంగా మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ముద్రా నీలం మధు గారు కృషి వలన ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పడ్డది. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి ముదిరాజు పక్షాన అందరం శుభాభినందనలు తెలుపుతున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని నీలం మదన్న జన్మదిన సందర్భంగా అందరం కోరుకుంటున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
ముదిరాజు ముద్దుబిడ్డ నీలం మధు మధు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళా విభాగం తరఫున జిల్లా అధ్యక్షురాలు బోయిన అరుణ ప్రభాకర్ మరియు ప్రధాన కార్యదర్శి స్వరూప అధ్యక్షతన మళ్ళా పుట్టి అక్షయ్ ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శి బోయిన ప్రభాకర్ గారు, భీమరి శ్రీనివాసన్న గారి ఆధ్వర్యంలో మరి పెద్దలు మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో నీలం మదన్న గారి జన్మదినం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, బ్రెడ్ అవన్నీ మరి పేషెంట్లకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీ ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై మేము అందరం ముదిరాజులమందరము ఆయనకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల కంటే మన ముదిరాజు కులమే ఎక్కువ ఉన్నదని మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మరి అందుకు సీఎం గారికి ప్రత్యేకంగా మేము ముదిరాజులందరము ఆయనకు రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఇన్ని గవర్నమెంట్లు వచ్చినాయి పోయినాయి, మా ముదిరాజులను ఎవరు గుర్తించలేరు. మరి సీఎం గారు పదవి చేసిన అన్నది కాలంలోనే కొద్ది కాలంలోనే మా ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై మేము ముదిరాజులమందరము ఆయనకు ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీలం మదన్నకు కూడా మా మెదక్ నుంచి ప్రత్యేక స్థానం కా కల్పించాలని కోరుకుంటూ మరి ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతాలతో వందేళ్లు బ్రతకాలని మేమందరము ఆశిస్తున్నాము. మరి నీలం మదన్న నాయకత్వం, నీలం మదన్న నాయకత్వం.
అది ఏం తీస్తున్నావు వెనక జర. కార్తీక్.
బడ్డోడు.
తర్వాత ఒకరు పెట్టు.